హలో ఆల్, మీరు చూస్తున్నారు science feeds. TG cpget 2nd phase ఎప్పటి నుండి ఉంటుంది, ఎప్పటి నుండి ఉంటుంది అని చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే ఎప్పటి నుండి ఉంటుంది అంటే మనకు ఒక్కసారి చూసినట్లయితే మనకు first phase seat allotment, sorry first phase self reporting, offline self reporting and online self reporting రెండు కూడా మనకు అక్టోబర్ 8 వరకు లాస్ట్ డేట్ ఉంది. సో అక్టోబర్ 8 వరకు మనకు ఫస్ట్ ఫేజ్ మొత్తం అయిపోతుంది కాబట్టి అక్టోబర్ 8తో. సో అక్టోబర్ 8 అయిపోయిన తర్వాత అది 9th కావచ్చు, 10th కావచ్చు, 11, 12 కావచ్చు, but within 2 days October 8th offline self reporting dates అయిపోయిన తర్వాత విత్ ఇన్ 2 days మనకు సెకండ్ ఫేజ్ సంబంధించి స్కెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తారు. ఓకేనా? సో మనకు అక్టోబర్ 10th వరకు మ్యాక్సిమం సెకండ్ ఫేజ్కి సంబంధించిన స్కెడ్యూల్ అయితే వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఎవరెవరు weboptions పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఎవరెవరు weboptions పెట్టుకోవచ్చు సెకండ్ ఫేజ్లో అంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో మీకు సీట్ వచ్చి అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాక వేరే ఒక యూనివర్సిటీలోనో సబ్ క్యాంపస్లోనో, అంటే మీరు అనుకున్న దగ్గర కాకుండా వేరే దగ్గర సీట్ వస్తే మీరు సీట్ హోల్డ్లో పెట్టుకుంటారు కదా. సో ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని ఆన్లైన్ పేమెంట్ చేసి సీట్ హోల్డ్లో పెట్టుకున్న వాళ్ళు మీరు weboptions పెట్టుకోవచ్చు. అండ్ అట్లాగే అసలు ఫస్ట్ ఫేజ్లో మొత్తానికి మొత్తం సీటే రాని వాళ్ళు, అంటే weboptions పెట్టిర్రు బట్ మీకు వచ్చిన ర్యాంక్కి ఆ కేటగిరీలో సో మీకు సీట్ రాని వాళ్ళు ఉంటారు కదా, సో మీరు కూడా weboptions పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏంటి అంటే ఆల్రెడీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నాం కదా మేము ఫేజ్ 1లో, సో మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలా అన్న డౌట్ వస్తుంది. అవసరం లేదు, ఆల్రెడీ ఒక్కసారి చేసుకుంటే, ఒక ఫేజ్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటే ఫస్ట్ ఫేజ్కి చేసుకుంటే సెకండ్ ఫేజ్కి థర్డ్ ఫేజ్కి కూడా అదే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే వ్యాలిడ్ ఉంటుంది. సో మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో అండ్ ఇంకెవరెవరు weboptions పెట్టుకోవచ్చు అంటే అసలు ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోని వాళ్ళు కూడా మీరు సెకండ్ ఫేజ్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, ఫీ పేమెంట్ చేయాలి, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఫీ పేమెంట్ చేయాలి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, ఆ తర్వాత మీరు weboptions పెట్టుకోవచ్చు. అసలు ఫస్ట్ ఫేజ్లో మొత్తానికి మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు, అంటే ఫస్ట్ ఫేజ్ మాకు తెలియదు ఫస్ట్ ఫేజ్ వచ్చిందని, లేదంటే మా ఫస్ట్ ఫేజ్లో మాది ఈ సర్టిఫికేట్ లేక మేము చేసుకోలేదు, ఓకేనా. సో మీరు కూడా సెకండ్ ఫేజ్లో weboptions అయితే పెట్టుకోవచ్చు. అయితే ఎవరికైతే రిజెక్ట్ అయిందో, ఫస్ట్ ఫేజ్లో రిజెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా రీచ్ అవ్వక మీరు weboptions పెట్టుకోవడానికి వీలు లేదని ఎవరైతే రిజెక్ట్ అవుతాయో, సో మీరు రిజెక్ట్ అయిన వాళ్ళైతే పెట్టుకోవడానికి ఉండదు సెకండ్ ఫేజ్లో weboptions. And అట్లాగే ఎవరి అయితే ఫస్ట్ ఫేజ్లో అప్రూవల్ కాలేదో, అంటే 3 టిక్స్ పడాలి కదా, 3 గ్రీన్ టిక్స్ పడాలి కదా, submitted, verified, approval. So submitted దగ్గర గ్రీన్ టిక్ పడింది అండ్ అట్లాగే వెరిఫైడ్ దగ్గర కూడా గ్రీన్ టిక్ పడ్డది, కాకపోతే మీకు అప్రూవల్ కాలే, అప్రూవల్ దగ్గర గ్రీన్ టిక్ పడలేదు. సో అప్రూవల్ దగ్గర గ్రీన్ టిక్ పడక మీరు weboptions పెట్టుకోకపోతే, సో ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో మీరు మళ్ళీ weboptions పెట్టుకోవచ్చు. ఓకేనా? సో మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్కి కూడా చేసేసుకోవచ్చు అప్రూవల్ కాని వాళ్ళు, బట్ రిజెక్ట్ అయిన వాళ్ళు మాత్రం చేసుకోలేరు. అండ్ అట్లాగే ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉన్నాయో, ఎన్సీసీ, పిహెచ్ ఇట్లా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యారో, సో మీరు సెకండ్ ఫేజ్లో weboptions పెట్టుకోవచ్చు. మీకు స్పెషల్ కేటగిరీ కోటాతో మీకు సెకండ్ ఫేజ్లో సీట్స్ అయితే అలాట్ చేస్తారు. అండ్ అట్లాగే ఎంఎడ్ అండ్ ఎంపెడ్ వాళ్ళకు కూడా సెకండ్ ఫేజ్లోనే మీకు weboptions పెట్టుకోవడానికి ఆప్షన్ వస్తుంది, ఓకేనా? సో ఎంఎడ్ అండ్ ఎంపెడ్ వాళ్ళు మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని, సో ఇప్పటిదాకా మీరు ప్రాసెస్ చూసారు కదా, సో సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏంది అంటే ఎవరెవరు ఎన్నెన్ని ప్రిఫరెన్సెస్ ఇవ్వాలి. సో ఇది నేను ఈ వీడియోలో అయితే చెప్పను ఎవరెవరు ఎన్నెన్ని ప్రిఫరెన్సెస్ ఇవ్వాలి అంటే ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ వచ్చిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ కోసం weboptions ఎట్లా ఇవ్వాలి, ఓకేనా? లేదా ఫస్ట్ ఫేజ్లో అనుకున్న యూనివర్సిటీ కాకుండా వేరే ఒక యూనివర్సిటీ, వేరే ఒక సబ్ క్యాంపస్లో సీట్ వచ్చిన వాళ్ళు మెయిన్ క్యాంపస్ కోసం weboptions ఎట్లా ఇవ్వాలి, లేదా అసలు ఫస్ట్ ఫేజ్లో మొత్తానికి మొత్తం సీట్ రాని వాళ్ళు, లేదా ఫస్ట్ ఫేజ్లో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్ అంటే యూనివర్సిటీ కోసం చూస్తే, సబ్ క్యాంపస్ కోసం చూస్తే చిన్న గవర్నమెంట్ కాలేజో లేదా చిన్న ప్రైవేట్ కాలేజో ఇట్లా వచ్చిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో weboptions మీరు అనుకున్న వాటిల్లో సీట్ వచ్చేటట్టుగా ఎట్లా ఇవ్వాలి అనేది దీని తర్వాత వీడియోలో నేను అప్డేట్ ఇస్తాను, ఓకేనా? సో దీని తర్వాత వీడియోలో అప్డేట్ ఇస్తా. అండ్ ఆల్రెడీ ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో, యూట్యూబ్లోకి వెళ్ళి SCIENCE FEEDS అని సెర్చ్ చేయండి, ఛానల్ వస్తుంది. వ్యూ ఛానల్ పైన క్లిక్ చేయండి. వ్యూ ఛానల్ పైన క్లిక్ చేయగానే షార్ట్స్, వీడియోస్ ఇట్లా చూపిస్తుంది. వీడియోస్ పైన క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో ఒకవేళ ఇంతకు ముందే అంటే దీనికి ఈ వీడియో కన్నా ముందే అప్లోడ్ చేస్తుంటే సో అక్కడ మీకు కనిపిస్తుంది, వెబ్ ఇక్కడ టైటిల్ కనిపిస్తుంది, తమ్నైల్ కనిపిస్తుంది. సో ఎవరెవరు ఎట్లెట్లా weboptions ఇవ్వాలని కనిపిస్తుంది. సో ఆ వీడియో పైన క్లిక్ చేసి ఒకసారి చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏ డౌట్ ఉన్నా ఆ వీడియోతో మీకు క్లియర్ అయిపోతుంది, ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.